రాము గారు కానీ ఈ కుటుంబం కానీ నాకు పరిచయం కాక మునుపండి, మాదంతా అదొక కొంచెం స్పిరిచువల్ అండ్ డెవోషనల్ వేలో వెళ్తున్న ఫ్యామిలీ యాక్చువల్లీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓ ఇంటర్వ్యూ చూసారు రాము గారిది, అప్పుడు దిశ ఎన్కౌంటర్ అయింది కదా, ఆ టైంలో ఏమైందంటే ఓ ఇంటర్వ్యూ వస్తుంది, లైవ్ వస్తుంది ఏబిఎన్లోనో టీవీ ఫైవ్లోనో I don't remember, ఓ ఛానల్లో రాము గారు.
ఉమ్, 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 ఉమ్. అవును
చాలాసార్లు ఏమవుతుందంటే అందరూ కూడా సానుభూతి విక్టిమ్ ఫ్యామిలీకి చూపిస్తారు, కానీ అట్ the same time అక్కడ wife of Chennakesavulu, she was very naive actually, పాపం తనకేం తెలీదు.
అవును. Yes yes yes
రాము గారు ఒక్కరు ఈ కోణం నుంచి ఆలోచి ఆలోచించారు. He considered her and her family as one of the victims.
yes yes yes
అది నాకు ఎంతగా టచ్ చేసిందంటే, రాము గారు అంటే వోడ్కా అనుకుంటారు, రాము గారు అంటే అమ్మాయిలు అనుకుంటారు, కానీ ఆయన ఆయనలో ఉన్న హ్యుమానిటీ అంటే ఎంతో పెద్ద బాబాలు ఉన్నారు, ఎంతో పెద్ద స్పిరిచువల్ లీడర్స్ ఉన్నారు, ఆ ఎవరు కూడా ఈ కోణంలో ఆలోచించి ఆ ఫ్యామిలీని కంఫర్ట్ చేసిన వాళ్ళు కాదు.
ఉమ్, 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 ఉమ్,
సెలబ్రిటీస్ అందరూ కూడా ఆ ప్రియాంక రెడ్డి ఫ్యామిలీకి వెళ్ళారు, అందరూ పాపం అక్కడ కన్సోల్ చేశారు, వాళ్ళ కన్సర్న్ అంతా అక్కడ చూపించారు. కానీ ఇక్కడ కేవలం రాము గారు మటుకే ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేసి అవన్నీ చాలా విషయాలు బయటికి తీసుకొచ్చి what she's going through, ఆ ఫ్యామిలీ కూడా ఎటువంటి ఇబ్బంది ఎదుర్కొంది, పాపం వాళ్ళు కూడా ఏం లాస్ అయ్యారు అని మనందరికీ చూపించడం కోసం ఆ ఇంటర్వ్యూ చేయడమే కాకుండా ఆయన ఒక అన్రివీల్డ్ చెక్ ఇచ్చారండి.
ఉమ్, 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 ఉమ్. అవును అవును.
సో ఒక క్షణం అనిపిస్తుంది, ఏంటి ఈ unrevealed cheque behind the camera కూడా ఇవ్వచ్చు కదా అని. వెంటనే ఆయన ఇలాంటి చెత్త ఆలోచనలు వస్తాయి వ్యూవర్స్ కని తెలుసు, వెంటనే కరెక్ట్ చేస్తాను మాట చెప్పారు. ఆ ఇది నేను ఎందుకు ఇక్కడ ఇస్తున్నాను అంటే ఇంకొంతమంది అయినా అమ్మాయికి సహాయం చేయడానికి ముందరకు వస్తారని. మరి ఈయన తులసి మొక్క కాకపోతే ఏమవుతారు, ఈయన గంధపు చెట్టు కాకపోతే ఇంకేమవుతారు?
ఉమ్.